హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఎల్ టూ లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్లకు సంబంధించి జస్ట్ ఇప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేవి ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగింది. అంతకన్నా ముందుగా నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎల్ టూ లిస్టులో ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి ఒక కామెంట్ కూడా చేయడం జరిగిందనమాట. ఎవరైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఎల్ టూ లిస్టులో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు చొప్పున పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. ఒకవేళ డబుల్ బెడ్రూం ఇల్లు కనుక అందుబాటులో లేనట్లయితే indiramma illu కట్టి ఇస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తము నాలుగు జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, అలాగే దాంతోపాటు హైదరాబాద్ జిల్లా. ఈ నాలుగు జిల్లాల్లో కూడా ముఖ్యంగా ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈ ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. సో ఈ రోజు వీడియోలో ఎల్ టూ ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, రిలీజ్ చేసిన తర్వాత మనకి ఇల్లు అనేవి ఎప్పుడు పంపిణీ చేస్తారు, వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. ఫ్రెండ్స్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, అలాగే దాంతోపాటు సంగారెడ్డి జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు కూడా ఒకేసారి ఎల్ టూ ఫైనల్ లిస్ట్ అనేవి రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆల్రెడీ హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఇప్పటికే డబుల్ బెడ్ మెడలో చాలా వరకు పంపిణీ చేయడం కూడా స్టార్ట్ అయిందనమాట. సో మన జిహెచ్ఎంసీ పరిధిలోనే డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ ఇంకా స్టార్ట్ కాలేదు. సో ఈ డబుల్ బెడ్ ఇళ్ళ పంపిణీ అనేది ఈ జూన్ నెలాఖరు కల్లా ప్రారంభించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ప్రారంభించడమే కాదు, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు పంపిణీ కూడా చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కనుక మనం చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు రెడీగా ఉన్నాయి. ఇవి కాక మరొక యాభై వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఆల్రెడీ నిర్మాణంలో ఉన్నాయి. సో మొత్తము దాదాపు ఒక మూడు లక్షల ఇళ్ల వరకు రెడీగా ఉన్నాయన్నమాట. సో ఎవరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ళన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎల్ టూ ఫైనల్ లిస్ట్ అనేది మనకి రాబోతుంది. సో ఎవరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. ఒకవేళ మీ పేరు కనుక లిస్ట్లో కనుక వచ్చినట్లయితే తప్పకుండా మీకు మెసేజ్ అనేది వస్తుందన్నమాట. మెసేజ్ వచ్చిన తర్వాత మీరు మీ యొక్క వార్డ్ ఆఫీస్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీ పేరుని మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము ఇంతకు ముందు ప్రతాప్ సింగారంలోని డబుల్ బెడ్ ఎమ్మెల్యే వీడియోని తీయడం జరిగిందనమాట.
మనము వెళ్ళిన ప్రతాప్ సింగారంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఆల్రెడీ నిన్న పంపిణీ చేయడం జరిగింది. ప్రతాప్ సింగారంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే కాదు, ఫిర్జాది కూడా ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో మరికొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా నిన్న మొన్న ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో అది కూడా జూన్ నెలలోనే తెలంగాణలోని జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంది. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో ఉంటారో, అది కూడా ఎల్ టూ లిస్ట్లో ఉంటారో, అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా కాస్త అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్లకు సంబంధించి ఇంకొక భారీ గుడ్ న్యూస్ కూడా వచ్చింది. ఫ్రెండ్స్, ప్రస్తుతము గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక రెండు లక్షల యాభై వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా indiramma illu మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు లక్షల యాభై వేల indiramma illu పంపిణీ చేసిన తర్వాత మరి మిగతా వారికి ఎక్కడ పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మిగతా వారికి కూడా ప్రభుత్వము ఒక ఐదు లక్షల వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నిర్మించాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇంతకు ముందు మీకు తెలిసే ఉంటుంది, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం మనకు తెలంగాణలో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, indiramma illu అని చెప్పేసి ప్రభుత్వము ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో అటువంటి వారికి ఉచితంగా ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగిందనమాట. ఆ indiramma illu అనేవి జీ ప్లస్ త్రీ మోడల్లో ఉంటాయి. సో ప్రభుత్వం సేమ్ అదే విధమైన జీ ప్లస్ త్రీ మోడల్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా మళ్ళీ నిర్మించాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంది. ఒక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే దాదాపు ఐదు లక్షల వరకు జీ ప్లస్ త్రీ ఇళ్ళు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మనకి జిహెచ్ఎంసీ పరిధిలో ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వాళ్ళెవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఒకవేళ మీకు ఈ ట్రిప్లో indiramma illu లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక రానట్లయితే నెక్స్ట్ ట్రిప్లో అంటే నెక్స్ట్ ఫేజ్లో మీకు తప్పకుండా indiramma illu లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి.